తెలంగాణ నీళ్ళ నిధులు నియమకాలు ముందుగా నియమకాలు జరుగుతాయి ఆ తర్వాత నీళ్లు దొరుకుతాయి ఆ తర్వాత జరిగే కార్యక్రమం కానీ ఎక్కడ జరిగింది మొత్తం నీ బిడ్డ ఒక్కసారి ఓడిపోతే తీసుకుపోయి ఎమ్మెల్సీని చేసినాం నీ అల్లుని మంత్రివర్గాల్లో పెట్టినావు నీ కొడుకును ఇంకోడు ఇంకోడు వాడి చెట్లో పెట్టవాడు వాడి గుడ్లో పెట్టవాడు ఇందరి కూడా ఒకటి మంచిగా జవా చేసుకున్నా నీ కుటుంబం బాగా అయింది కానీ నిరుద్యోగులే లేరు ఏ యాదయ్య యానే ఉరి పెట్టుకోవద్దు వచ్చిడు శ్రీకాంత్ ఆచార్య ఉరి పెట్టుకోవద్దు వచ్చిండు వేలాది మంది ఎవరు లేరు వాళ్ళ ఫలితం ఇయ్యాల మీరందరూ కూడా శవాల మీద పేరాలు ఏర్కొని మీరు మీరు రాజ్యాంగ తప్ప లేకపోతే మీరు ఉత్త దీపోలే అందుకోసమే రెండు వేల పద్దెనిమిదిలో చూసిర్రు రెండు వేల పద్దెనిమిది అయితే ముందు ఒళ్ళు అనేది ఇవి ఏంది కొరువు లేవు ఏం లేవు ఎక్కలేదు ఇవి ఏం చేస్తుంది మీరు రాజ్యం ఏంద్ర అనుకున్నారు కనుక రెండు వేల ఇరవై మూడు దాకా అనుకున్నారు ఈయన పని పెట్టాలంటే ఇట్లా కాదని అనుకున్నారు సప్పుడు చేయలే సప్పుడు చేయలే నవంబర్ ముప్పై తారీఖు నాడు ఒత్తులు వచ్చితే డిసెంబర్ మూడు తారీఖున కథ అయిపోయింది కథ గోయిదాయి పిరగోయిదా రాష్ట్రానికి అనుకున్నారు నిజంగా నేను మళ్ళా అదే ప్రభుత్వం ఉంటే నయా నైజాములు చూసే వాళ్ళం మనం రజాకారులను చూసే వాళ్ళం ఊరికొక్క ఊరికొక రజాకారు బయలుదేరుతుండే ఇప్పటికే అప్పటికే వాళ్ళు ఊరికి నలుగురు తయారు చేసుకున్నారు ఒకరుకొదేయాలి ఒకటి పెళ్లమూరు పెళ్లమూరి మధ్యలో పంచాయతీ పెట్టాలి ఒకటి గోగురు గుందాలి ఈ విధంగా గ్యాంగులు తయారు చేసుకొని ఈ వ్యవస్థ సర్వరాశనం చేసి అందుకోసం మేము వస్తే ప్రాజెక్టు కడతామని చెప్పి మీరు నాగార్జున సాగర్ పంతొమ్మిది వందల డెబ్బై యాభై ఆరుల లాల్ నెహ్రూ ఫౌండేషన్ వేసాడు జూరాల ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభై రెండుల ఇందిరాగాంధీ ఫౌండేషన్ వేసింది పివిరా మన ప్రాజెక్టు పోతబడి ప్రాజెక్టు వీరంతా ఆనాడు జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత రెండో ప్రత్యవర్త ప్రణాళికలో వ్యవసాయ రంగాన్ని ప్రాధాన్త ఇవ్వాలని చెప్పి వాళ్ళు ప్రాజెక్టులు నిర్మాణం చేశారు ప్రాజెక్టు నిర్మాణం చేసిన తర్వాత పండించిన పంట ఎక్కడ పోవాలంటే ఆనాడు గోడెంబలకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో గోడాలు నిర్మాణం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ జవహర్ లాల్ నెహ్రూ కానీ మీరు ప్రాజెక్టు ఎడగట్టి చెప్పు ఇక మేడి మేడికడ కాడ కడితే బొరబడది ఆ బొరెలు కేటీఆర్ నాకు అంటే అలా పోయి తర్కా పెట్టి చూసిపోయా బొరెల కేటీఆర్ కేసీఆర్ మీ పిల్లలు అందరు పోయి మా తాతగడ్డ బొరే ఇట్లా ఉందా చూపి ఎవడన్నా బురా చేసుకుంటే ఇల్లు కట్టుకుంటున్నాడు బురా చేసుకుంటే గట్టుకుని దాని తోపుతాం వరి ఏమో నీళ్ళవేత ప్రాజెక్ట్ ఉంటా ఉంటా కనుక కోట్ల రూపాయలు కొల్లగొట్టిండ్రు కనుక నీళ్ళ జనం తొక్కించి పెట్టారు కనుక అందుకనే ఎలా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సంతోషపడతా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ రాజ్యం ఉన్నాడు హరిజన గిరిజన మహారాజ్ సభలు పెట్టి బీసీల సభలు పెట్టి భూములు వచ్చింది డెబ్బై ఒకటిలో భూ సంస్కరణ తీసుకొచ్చి డెబ్బై మూడులో అమలు చేసింది ఇక్కడ పేదలందరూ కూడా భూములు లేని వాళ్ళ వెంటకుంది దొరల భూములు గుంజేసుకుంది దాతల భూములు గుంజేసుకుంది జాగిరద భూముల జబరగా గుంజేసుకొని ఇవాళ ఏమన్నా ఎకరమో రెండు ఎకరాలు అద్దెకరమో ఏమైనా ఎస్సీ ఎస్టీలకు ఉందంటే అది ఇందిరాగాంధీకి వచ్చిన భూమి ఎవడిచ్చిన భూమి కాదు వీలేం చేసారు మరక సిద్దిపేట తోల పరిశ్రమ కానీ దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఉండే సిద్దిపేట ఒక ఈ అరీసాలు ఏం చేసిన తర్వాత కలెక్టర్ ఆఫీసర్ ఎస్పీ ఆఫీసర్ ఇచ్చారు కథ దాదాపు కోట్ల కోట్ల రూపాయల విలువ చేసే భూములు మొత్తం కథం చేసినారు వీళ్ళు ఇరా భూములు మదుగుల భూములు మాల భూములు సబ్బడ జాతి ఏ వరకు తర్వాత ఇంకో మనం కూడా ఏమనుకుంటాం కొత్త రాజ్యం వస్తే అరే మాకు ఇళ్ళలో మాకు ఇండ్లు వస్తాయి ఇంత భూములు వస్తాయి అనుకుంటాం కానీ చేంజ్ చేసాడు ఏం కట్టిచ్చారు ఇల్లు కాదు బొందల కట్టరు శ్మశాన వాడితే వైకుంఠ ఇవ ప్రభుత్వం ఇది అందుకోసమే ఆ సర్పంచులు కూడా బిల్లు ఒక వాళ్ళు కూడా తెచ్చిపోయారు ఇవాళ మొత్తం అసెంబ్లీలో ఏమో మేమే కూడా మేమే మొత్తం దీన్ని వ్యవస్థను అయితే నిర్మాణం చేసిన వాళ్ళు పెద్ద పోదు కొడతా ఉన్నారు అందుకోసమని ఇలా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో పరమైన తర్వాత రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంకో ఈ కుటుంబం కూడా ఏమైనా జరిగిన దేవుడా దేవుడా కాంగ్రెస్ వస్తే వచ్చే కానీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయినా ఏం లేదు కానీ రేవంత్ రెడ్డి మాత్రం కావద్దనుకున్నారు ఇంకా ఎవరైనా ఏమి లేదు కానీ రేవంత్ రెడ్డి కావద్దను తను పుడుకు రేవంత్ రెడ్డి ఇక వాళ్ళ గోస కాదు ఒకటి మీద పడి ఒకడు వేడుచుడు ఏమరా మనం అనుకునేది ఏంటిది చేసింది ఏంటిది ఈ ఇందిరాగాంధీ సోనియా గాంధీ సల కూడా ఇంకా ఎవరైనా తీసుకోపోయి పెట్టి మనము మన పరిస్థితున్నా అయితే ఏం కథరా ఇది అని వాళ్ళ గోసాలకే ఉంది ఇప్పుడు చూడు ఇంకొక మాట చెప్తా నేను ఎవడ భార్య భర్త మాట్లాడవా ఇంటరా భార్య భర్తలు మాట్లాడకుడు ఫోన్ ఇట్రా ఎవడ వరి ఫోన్ టాపిక్ తెలద్యత మాట్లాడుకుంటే వాళ్ళ ఫోన్ చెవుల పెట్టి ఈ అన్నదెవరు మాట్లాడుకుని ఈనుడు సాడుబోడు మాట్లాడుకుని నీడు ఈ ఇలా రాజ్యం ఒకటి కాదు ఒక కథ కాదు వాడకపోయి అమెరికాలో ఉన్నాడు ఇక మొత్తం నాయకుడు వాడినాడు ప్రభాకర్ రావు మొత్తం ఇట్లా ఇట్లా అని చెప్పేది ఇప్పుడు వాళ్ళ చుట్టూ ఆ రింగ్ ఏంటిదది ఆ సెల్ ఫోను తిరుగుతా ఉంది నన్ను కూడా ఫోన్ నేను నేను నేనుగిరి కలెక్టర్ ఫోన్ చేసిన చేసి ఫోన్ చేసిన సార్ సార్ గీడ ఒక పని చేయాలి సార్ అంటే సార్ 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 నీ ఫోన్ టాపింగ్ గది నేరన్నా నేరన్నా అయితీకి వచ్చిన టాప్ తెలిసింది అసెంబ్లీకి వచ్చాక టాప్ తెరిచింది కనుక ఎవరు తోడుకున్న బొందవాడు పడతాడు ఎవరు తోడుకునే వాడు పడతాడు నిన్న రాజ్యం ఎల్రి సీ కాపాడండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి పరిపాలన చేయమని చెప్తే మీరు ఆలు మొగలం ఫోన్ తింటారు ఆనందమూరం ఫోన్ ఎవరెవరు పార్టీ నాయకులు అవతల పార్టీ నాయకులు ఎవరెవరు మాట్లాడుతున్నారు ఏమేమి అంటే అందరు మాట్లాడుకుంటూ తొక్కుడు ఒకతే కథలు వెళ్ళిపోయింది ఇంకేదా అందుకోసం మిత్రులారా మన రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అదొక నిప్పు కారక రేవంత్ రెడ్డి అనే ఒక వ్యక్తి అది ఒక్క నిప్పు కనుక ముట్టుకుందా అని ఉపాధి చేశారు ఒక్కరుకురు దండరు కానీ వాళ్ళు కన్న దేవులు కూడా మొక్కిరాలు ఆ దేవునికి ఈ దేవునికి ఈ దేవుని నాకు తెలిసింది కూడా అది ఎందుకంటే అర్థం కూడా ఇచ్చిన కదా నేను ఆ కథ అంతా ఉండే సంవత్సరం ఎరికాయల సంవత్సరం అంతా ఒక కోసం కాదు ఎవరు కలవరు ఎవరు మొదలయ్యరు ఇక వాళ్ళు ఎమ్మెల్యేలు ఉంటారు ఎమ్మెల్యేలు ఒక్కొక్క ఎమ్మెల్యేను పది సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళని కనుక మొత్తం ఈడీ కేసు ఈడీ కనుక ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్క దగ్గర వెయ్యి వెయ్యి కోట్లు తక్కువ అనేది సర్వనాశిని తోసుకున్నాం అంత కోసం మిత్రులారా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వారి మంత్రివర్గం అందరి కోసం కూడా మరో నిరుద్యోగులకు మాటలు ఇచ్చినాం ఆ మాట ప్రకారం కూడా మనం ఇది చేయాలని చెప్పి ఈ దాదాపు యాభై ఆరు వేల క్రులు పూర్తి చేయడం జరిగింది భర్తీ చేయడం జరిగింది బడుగుబడైన వర్గాల పిల్లలకు కూడా అవకాశం దొరికింది ఇంట్లో సంతోషంగా ఉన్నారు అదేవిధంగా ఇంకొక మాట రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఎనిమిది నుండి హాస్టల్లో రిజర్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు ఎప్పుడు కూడా అటాక్ చూడే వాడు రిజర్ స్కూల్ స్కూల్ మంచి చదువుకుంటే చిన్నగా వాడిని ఇన్ఫార్మే చేసి ప్రవీణ్ కుమార్ నువ్వు చూసి రాసిరాపో అని వాడు గారా పోలీసు చేసేది నువ్వు మంచిగా పిల్లలకు ఏమో సాయం చేస్తావో అందరూ మురిసిపోయినా మేము కూడా అరే నువ్వు అలా కూడా ఆయన బీఎస్పీ పెట్టి నువ్వు బలం అయితే నువ్వు బయటకెళ్ళమని కేసీఆర్ చిన్నగా చిన్న బయటికి వెళ్ళగా హారే ఓ ఓ బిఎస్పీ అనగానే మేము కూడా ఈ ఎగిరెగిరి పడ్డాం ఏమైనా డెమోక్రసీలా ఒక బహుజన రాజ్యం వచ్చే అవకాశం ఉంది కదా ఒక ఐపీఎస్ ఆఫీసర్ కదా అరే నమ్మకం అని విద్యార్థులు నిరుద్యోగులు అందరు కూడా అడుగు మాలో మాదిగోళ్ళు బీసీలు బోసీలు అందరూ అరే ప్రవీణ్ అటు ప్రవీణ్ తిరగడం ఓ ఏమో అటు అలా చేయలేదు అమ్మ ఈ దొంగల గురి ఇది కథ పెట్టింది కదా అనుకున్నా నేను కనకాయ ఇన్ఫార్మర్ పెట్టి మొత్తం ఆస్టల్ తోము మొత్తం కథం పెట్టి అదే రేవంత్ రెడ్డి గారు ఎన్నడలేంది ఎవరు చూడండి ఫార్టీ పర్సెంట్ కాస్టోటీ చార్జీలు మెట్ ఛార్జీలు పెంచి ఇవాళ మొన్న పొందిన ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు అందరు కూడా హాస్టల్ తినాలి హాస్టల్లో ఉండాలి ఆ పిల్లలతో వాళ్ళది కష్ట నష్టాన్ని వాళ్ళ విద్యా వ్యవస్థను కూడా ఏ విధంగా మేము కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు హాస్టల్ చేసిన ఎందుకంటే నేను కూడా హాస్టల్ బతుకున్నాడు కాబట్టి ఆ వేదన ఏంది ఆ బతికేంది అనేది నాకు తెలుస్తుంది అందుకోసమనే ఇలా బడుగు బలహీన వర్గాలు ఆదుకునే దమ్ము ఒక ఆలోచన ఒక సామాజిక న్యాయం ఇంకొక మాట చెప్తాను నేను తెలంగాణ సాయుధ పోరాటంలో ఇసు దొరతోని ఈ రంగమాడిన ఇసురుదొడితో ఈ రంగం ఆడిన సాకలైలమ్మ పేరుడు ఉస్మానియా ఉస్మానియా సారీ కోటి కోటి సెంటర్ లో ఉండబడిన మైన యూనివర్సిటీకి సాకలైలమ్మ నామకరణం చేసిండు అది సామాజిక న్యాయం ఇలా ఎవరు చేస్తారా అసలు పేరెత్తిర్రా పేరెత్తర్రా దొడికోరా పేరెత్తిర్రా వీళ్ళు వీరుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వీరుడు వాళ్ళు ఇలా జానమ్మ ఎవరా జానమ్మ ఇస్రో రెడ్డి గారి అత్త ఆ జానుమ తూటాలకు దొడ్డి కొమరండి అలాంటి మహనీయులు ఇలా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ అర్థం ఇలా వరంగల్లో జరుగుతున్న వరంగల్లో నిర్మాణం కాబోతున్న విమానాశ్రయానికి ఆ పేరు పెట్టాలని కూడా ఒక పరిశీలన ఉండాలి అందుకోసం అనే ఒక సామాజికంగా ఆర్థికంగా రాజకీయంగా ఈ వ్యవస్థను బాగు చేసినాడే ఈ సమ సమాజం అనే ఒక నిర్మాణం అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కరోలు కన్నా మహాత్మ జ్యోతిరాపూలే వీళ్ళందరూ నిర్మాణం జరుగుద్ది అనేది ఇంకొక మాట కూడా చెప్తా నేను పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆనాడు నైజాం సర్కార్ లో ఉన్న కొత్త రాజ్బూర్ రెడ్డి గారు ఆ రెడ్డికి రెడ్డి హాస్టర్ పోడరు రెడ్డి హాస్టల్ అయిన ఆనాడే హరిజనలు తీసుకుపోయి సూరవరం ప్రతాపరెడ్డి హాస్టల్లో మీటింగ్ పెట్టి హరిజన మహాసభలో పెట్టి హరిజనలకు జరగాలని చెప్పిన మహనీరు కూడా ఆనాడు ఉన్నారు అందుకోసమనే ఈ వ్యవస్థ ఇప్పటికీ మారుదాల్తుందంటే అలాంటి అభ్యుదయ వాదులు కాబట్టి ఈ వ్యవస్థ నడుస్తా ఉంది అందుకోసం ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారు వారు బహుజన విధానంతో బరుగు బరుగు వర్గాల విధానంతో వాళ్ళు ఈ రాష్ట్రాన్ని నడుస్తా ఉన్నారు అందుకోసం మనం వారికి పూర్తిగా మద్దతు చేయాల్సిన అవసరం ఉంది రేపు రేపు కూడా ఇంకోటి ఇక ఏం చేశారు ఏం చేసారు వెళ్ళి కాదు వారిది బొబ్బ పెడతావు అసెంబ్లీలో ఈ బొబ్బ మారబోయా నువ్వు ఈ పదేళ్ల నుంచి ఏం చేసా అంటే చెప్పి మీరు ఏడాది ఏం చేయాలి ఏడాది ఏం చేయాలంటే గాడ తుంగతూర్ జిల్లా మూడు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చి నువ్వు వచ్చిన నువ్వు తీసుకోపోయి తీసుక నువ్వు తీసుకోపోయి తీసుకో చెప్పేది వాళ్ళకేమి పడది వాళ్ళకి పడది నాకే పడది ఇసుక కింద నీళ్ళ పట్టి వాళ్ళకి పడితే నాకు ఇసుక కింద నీళ్ళ పడి అందుకనే నాకు భూమి లేకున్నా కూడా నాకు భూమి లేకున్నా కూడా ముప్పై ముప్పై ఎకరాల భూమి కౌలు తీసుకుని దాదాపు నూట యాభై ఫుట్ల ఒడ్డు పట్టిస్తున్నారు ఇప్పటికీ నేను అందుకోసమైన ఆ నీళ్ల సంఘం తెలిసిన వ్యవసాయదారుల సంగతి తెలిసిన కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైనా ఎప్పుడైనా ఆ పేదల పక్షాన ఉంటది రైతుల పక్షాన ఉంటది కార్మికులు బిహెచ్ఎల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ ఐపీఎల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ ఆర్వీలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఈసీఎల్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఇలా మీరేం పెట్టినా ఈయన మోడీ వచ్చాడు మోడీ కూడా బాగా వచ్చిడు బాగా ఉన్నా అయితే మంచిగా మోడీ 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 గారికి నేను ఒక మాడి చెప్తున్నా మంచి మన ఆదుడు ముద్ద ముద్దాడు తాముడు ఆదు నేను మోడీ గారు కూడా చెప్తున్నా బీజేపీ వాళ్ళే చెప్తున్నా భరితుడు కూడా ముద్దాడు ఆదుడే ఆదు ముద్దాడు భరిదను కూడా ముద్దాడు అప్పుడు ఒక సామాజిక కార్యం బయట కూడా ముద్దాడు మేము కూడా మురుస్తాం నీకెక్కడ ఇవన్నీ ఏసలేసి గా పని చేస్తు రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఉన్న కోట్ల మందికి ఆహార భద్రత కల్పించాలి పరిభద్రత కల్పించాలని చెప్పి ఉపాధి హామీ పథకాన్ని ఆలూరు చేయకవర్గం ఆలూరులో ప్రారంభించడం జరిగింది ఈవెల కోట్లాది మంది ప్రజలు తెల్లరగా లేస్తే ఇంత తట్టబారం పట్టుకొని పోయి ఇంత పని వాళ్ళు వస్తా ఉన్నారు కానీ ఇవాళ మోడీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఏం చేసిందో చెప్ప చెప్పడానికి కూడా ఏం లేదు ఇలా కేసీఆర్ అటో ఇటో ఇందుకోసమని బీజేపీ మోడీ నుంచి ఏం చేస్తారు సూర్యు కనుక కేసీఆర్ రాజ్యం కేసీఆర్ పాసిస్ట్ పాలన పోయింది ప్రజారాజ్యం వచ్చింది ఈ ప్రజల ఈ ప్రజారాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి సుఖ సాధులతో ఉండాలని అరాచకం లేని అంబావం లేని ప్రజాస్వామ్య వ్యవస్థను నడపాలని ఈయన మన రేవంత్ రెడ్డి ఆలోచనలో ఉంది కాబట్టి విద్యార్థి లోకం విద్యార్థుల్లో మళ్ళీ ఇస్తున్నగా ఉన్నాక టీఆర్ జైల్లో ఉండొచ్చింది ఎవరా కవిత టీఆర్ జైల్లో ఉండొచ్చు వస్తే వచ్చే ఇక ఆమె ఇష్టమైందో పోయిందో ఏందో ఎట్లా చేసిందో అలా ఏ పంపించారు అలా బాగు ఆమె జైల్లో ఉంటే బాగా మరి జీడ కొట్టుకుంటాం అర ఏమో మా పిల్లలు తీసుకుపోయి జైలు ఎత్తిరి అటకలు పోకపోతే మీరు అసెంబ్లీలో ఎందుకు కొట్లాడుతున్నారంటే దానికి సమాధానం లేదు చెప్పి ఇంకొక మాట చెప్తాయి నువ్వు ఎవడైనా చీపులిక్కలు దాదా చేసి ఒక ఆడపిల్ల పోతా ఆడపిల్ల ఎవరి తాగుతున్నాడు ఇంట్లో మనవా ఇప్పుడు తాగుతున్నా అంటారు పూర్వ దాదర్మాలు పెట్టి దాదర్మాలు పెట్టి మొదలు ఎవరు దొరికించుకున్నాడో పోయనో సాక్క వాళ్ళ గుల్దని పెట్టి గుల్దొని పెడితే మళ్ళీ ఇప్పుడు జై తెలంగాణ జై తెలు జయ తెలంగాణ తల్లెంటుంది తెలంగాణ జై తెలంగాణ నువ్వు అన్న నువ్వు లేనప్పుడు ఉన్నది నువ్వంటి తెలంగాణ లేదు నీ తాత లేదు ఇంకోటి బతుకమైన చేతులు పెట్టలేదు అంటే దానికి ఒక సిస్టమ్ ఈ బతుకమ్మని ఎగబోసుకొని ఇట్లా నావాలి ఉంటా నువ్వు ఉన్నప్పుడు ఉన్నది కానీ అయిపోయా గోవింద మంగళం అయిపోయింది ఇంకా అందుకోసం నిద్రపారా ఈ రాజ్యం పాసి పాలన పోయింది ఈ ప్రజారాజ్యం వచ్చింది ఈ ప్రజారాజ్యంలో విద్యార్థి లోకం నిరుద్యోగ లోకం ఎస్సీ ఎస్టీ బీసీలందరూ కూడా సుఖశాంతలతోని ఇక్కడ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థగా ప్రజాస్వామ్య బద్దంగా డెమోక్రసీ ఈ రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మంచి అడ్మినిస్ట్రేటర్ బాబు జగన్ రామ్ మహాత్మా పులే వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనతో నడుస్తుందని మనం చేస్తూ ఈ నిజంగా ఉస్మా యూనివర్సిటీకి నా అభ్యురం కూడా బాగా సరే అందుకే అందరికీ నేను నిండుగా శుభాకాంక్ష తెలియజేస్తూ మళ్ళ వచ్చే సంవత్సరం కూడా కొనులు వస్తాయి మీరందరూ కూడా భద్రత నారా ఇంకొక మాట ఇంతకుముందు ఇక్కడ చదువుకున్న ఎస్సీ ఎస్టీలకు స్కాలర్షిప్ వచ్చేది ఇప్పుడు వస్తుందా ఎలర్షిప్ వస్తుందా బీజేపీ ఇస్తారా ఓకే నేను అలా కూడా ఏదో అసెంబ్లీలో కూడా మాట్లాడిన అయ్యా మీరు పై అని ఇస్తారు ఇప్పుడు అట్లాగా జర ఎక్కువ వేయాలని కూడా నేను రేవంత్ రెడ్డి గారు చెప్పినా అది కూడా కొద్దిగా ఎక్కువ చేసినట్టు మొన్న కనుక అన్ని విధాల ఈ ప్రభుత్వం ఆదుకుంటానికి సిద్ధంగా ఉందని చెప్పి నన్ను ఇక్కడికి అవమానించిన మానవతరాయి తమ్మునికి తర్వాత నగేష్ తర్వాత కొడంగల్ సీన్కు సీనేనా ఓకే ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్న అన్నదమ్ములకు అందరికీ కూడా నిండుగా శుభాకాంక్ష తెలియజేస్తూ నాకు సెలవు థ్యాంక్ యూ